శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించే బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను బిడ్డ. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో, భక్తితో ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం నీకు దూరమైందని బాధపడుతున్నావు కదా. నీకు ఇష్టమైన బంధం నిన్ను ఎంతగానో బాధ పెడుతుందని చాలా చాలా వేదన చెందుతూ ఉన్నావు కదా తల్లి. నేను చెప్పేది విన్నావంటే నీ మనసు చాలా సంతోషం కలుగుతుందమ్మా. నీ బంధంలో మార్పు తీసుకువస్తాను. నా బిడ్డకు చేసినటువంటి వాగ్దానం నెరవేర్చుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చాలా చాలా బాధలో ఉన్నావు. నా బంధం నాకు దగ్గరవుతుందా, లేదంటే నా బంధంలో మంచి మార్పు వస్తుందా లేదని అనుకుంటున్నావు కదా తల్లి. నేను చెప్పేది వింటే నీకు ఖచ్చితంగా నా మీద నమ్మకం కలుగుతుందమ్మా. నా భక్తురాల జీవితంలో నేను చేసిన మిరాకిల్ తెలుసుకో. నువ్వు తెలుసుకున్నావంటే ఎంతగానో సంతోషపడతావు. అదేంటంటే, ఒక భక్తురాలు బాబాగారిని, అంటే బాబాగారంటే ఆవిడ చాలా భక్తి అన్నమాట. ఆవిడ చాలా కష్టపడుతూ ఉండేది. బాబాగారిని నమ్ముకుంటూ ఉండేది. బాబాగారంటే చాలా ఇష్టం ఈవిడికి. ఎన్నో రకాల కష్టాలు, అంటే భర్త అస్సలు అర్థం చేసుకునేవాడు కాదు. అయినా సరే పిల్లలిద్దరినీ చదివించుకుంటూ అలాగే నాలుగిళ్లలో పని చేసుకుంటూ ఉండేది. తన భర్త ఎంతో ఇబ్బంది పెట్టేవాడు. నైట్ ఇంటికి లేటుగా రావడం, తాగేసి రావడం, వచ్చి ఆవిడ్ని కొడుతూ ఉండేవాడు. ఇంట్లో ఏమీ తీసుకురాకపోవడం, తను తాగడమే కాకుండా ఈమెడు కూడా తిరిగి డబ్బులు ఇవ్వమని టార్చర్ పెట్టేవాడు. తన భర్త ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టేవాడు. తన భర్త తననే కాదు, పిల్లల్ని కూడా పట్టించుకునేవాడు కాదు. తన భర్త పిల్లల్ని పట్టించుకోకపోవడంతో తానే చదివించాలనే ఉద్దేశంతో పిల్లలకి మంచి జీవితం అయితే ఇవ్వాలని నాలుగిళ్లలో పని చేసుకుంటూ ఆమె జీవితం గడుపుతూ ఉండేది. ఆమె ప్రతిరోజు కూడా తన కష్టాన్ని బాబాతో చెప్పుకుంటూ ఉండేది. బాబా, ఏంటి నాకు ఈ కష్టాలు? నా భర్తలో మార్పు అనేది రాదా? తను చేసే అంటే తన పని చేసే మిమ్మల్ని, కుటుంబాన్ని పోషించలేడా? ఎందుకు తండ్రి ఈ బాధలు నాకు పెడుతున్నావని ప్రతిరోజు కూడా బాబాను అడుగుతూ బాధపడుతూ ఉండేది.
కనీసం ఎంత చేసినా తినడానికి తిండి ఉండేది కాదు. తన వంట చేస్తే పిల్లలు భర్త తినేసి వెళ్ళిపోయేవారు. తను కొంచెం కూడా ఉంచేవారు కాదు. పిల్లలకు కూడా తెలియదు కదా, పిల్లలకి ఆకలేస్తే తినేస్తారు. కనీసం భర్త కూడా పట్టించుకునేవాడు కాదు. సరైన తిండి లేదు బాబా. పది నిమిషాలు మనశ్శాంతిగా రెస్ట్ తీసుకుందామంటే నాకు మనశ్శాంతి అనేది లేదు బాబా. నాకే ఎందుకు ఈ కష్టాలు బాధలని బాధపడుతూ ఉండేది. ఒకరోజు తన పని చేసే చోట వాళ్ళ ఇంట్లో యజమాని ఇంట్లో డబ్బులనేది కనిపించవు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఈమెను అవమానిస్తారు, అంటే అనుమానిస్తారనమాట. డబ్బులు కనిపించడం లేదు, నువ్వే తీసేసావని ఈమెను అనుమానించి పనిలో నుంచి తీసేస్తారు. పాపం ఈవిడ ఎంత బతిమలాడుకున్న చెప్పినా సరే వాళ్ళు ఏమాత్రం కూడా వినలేదు. నాకు ఏమీ తెలియదు, ఏ పాపం తెలియదని చెప్పినా సరే వాళ్ళు చులకన భావంతో ఈమె చెప్పేది కొంచెం కూడా వినకుండా పనిలో నుంచి తీసేశారు. ఉన్న పని కూడా పోయింది. బ్రతుకు తెరువు ఎలా అని బాధపడుతూ పస్తులు ఉంటూ బాబా గుడి కనపడితే అక్కడ గుడికి వెళ్ళి కూర్చుంది. గుడిలోనే బాబాను చూస్తూ, బాబా ఎందుకయ్యా నాకిన్ని బాధలు పెడుతున్నావు? నా భర్త నన్ను అర్థం చేసుకోవడం లేదు. నాకు ఉన్న పని కూడా పోయింది. లేనిపోని నిందలు వచ్చి పడ్డాయి. ఏదో ఒక దారి నాకు చూపించు తండ్రి. భర్త అనేవాడు భరించేవాడు కావాలని కొంచెం కూడా అర్థం చేసుకోకుండా బాధపడుతూ ఉన్నాడు. నేనేం చేయాలి బాబా? నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదని ఏడుస్తూ అలాగే గుడిలోనే నిద్రపోతుంది. అప్పుడు మన బాబాగారు ఆమె కళ్ళలో కనిపించి ఇలా చెప్తారంట, తల్లి నువ్వు ఏమాత్రం కూడా బాధపడకమ్మా. నీ కర్మ ఫలాలనేవి ఈ రోజు నుంచి తొలగిపోబోతున్నాయి. నీకున్నటువంటి పనంతా కూడా అంటే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా అయిపో అంటే తీరిపోతున్నాయి. నువ్వు ఎటువంటి పని చేయాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే నీ భర్తలో మంచి మార్పును తీసుకువస్తున్నాను. అతడే కష్టపడి నిన్ను నీ బిడ్డల్ని పెంచి పోషిస్తాడమ్మా. ఇది నిజమేనా బాబాని అనుకుంటున్నావు కదమ్మా? ఇది అక్షరాల సత్యం తల్లి. అతనిలో మార్పు చూసి నువ్వు ఎంతో సంతోషిస్తావు అని మన బాబాగారు కల్లో కనిపించి ఆమెకి చెప్పారంట. ఆమె సడన్గా నిద్ర లేచేసరికి బాబాగారు ఉండరు. తను ఇలా అనుకుంటుంది, ఇదంతా కలనే అనుకుంటూ ఇంకా ఇంటికి వెళుతుంది. ఇంటికి వెళ్ళేసరికి భర్తలో ఏదో తెలియని మార్పు అనేది వచ్చింది. ఎందుకంటే పనిలో నుంచి ఆమెను తీసేశారు కదా, ఇంకా ఏమైనా సరే ఇంట్లోనే ఉంటుంది, కుటుంబం ఎలా గడుస్తుంది అని అతనికి అర్థమైంది. అంటే బాబాగారు మార్పు తీసుకువచ్చారు. భార్య బిడ్డలను చూసుకోవాలనే ఆలోచన తనలో కలిగింది. కలిగేలా బాబాగారు చేశారు. ఇంకప్పుడు అతను ఏదో ఒక పని కూలి పని చేసుకుంటూ చక్కగా సంపాదించిన వచ్చిన డబ్బులతోనే భార్యకి చేతికి ఇచ్చాడు. ఆమె చక్కగా తెచ్చిన డబ్బులను వినియోగించి పిల్లలకి భర్తకి శుభ్రంగా వండిపెట్టి తన కూడా తినేది. అతను వెల్ అంటే అతను మెల్లమెల్లగా తాగుడు కూడా మానేశాడు. తాగుడు మానేసి చక్కగా ఆమెకి కొంచెం కొంచెం ఎక్కువగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఈమె ఎక్కడికి కూడా పనికి వెళ్లకుండా చక్కగా భర్త శుభ్రంగా వండి పెట్టుకుని బిడ్డల్ని బాగా చూసుకొని భర్తలో వచ్చిన మార్పు చూసి బాబాగారు నిజంగా ఉన్నారు, బాబాగారు కల్లో చెప్పిందంతా నిజంగా జరిగిందని బాబాగారి పాదాలు వదలకుండా తన పడిన కష్టాలన్నీ మర్చిపోయి బాబాగారు చేసిన మేలు గుర్తించుకొని బాబాగారికి ప్రతి వారము కూడా చక్కగా పూజించి ప్రతిరోజు కూడా బాబాగారిని స్మరించడం, ఆయన పాదాలనైతే ఆమె ఇప్పటికి కూడా వదలలేదు. భార్యాభర్తలు ఇద్దరు కూడా పిల్లలతో సంతోషంగా హాయిగా గడిపారు. విన్నారు కదండి బాబాగారి భక్తురాలు జీవితంలో చేసే మిరాకిల్. ఇలా ఎంతో మందికి బాబాగారు తన బిడ్డలకి కొంచెం ఆలస్యమైనా సరే తప్పకుండా మంచి చేస్తారు. కాకపోతే కొంచెం ఓపిక పట్టి ఉండాలి. ఓపిక పట్టి ఉంటే మన జీవితంలో మంచి మార్పు అనేది బాబాగారు తీసుకువస్తారు. ఏ కోరిక అయినా సరే మనకి మన బాబాగారు తీరుస్తారనే నమ్మకంతో ఎదురు చూడాలి. అలాగే మీకు మీ బంధం కూడా దూరమైందని బాధపడినా సరే మీరు ఏమాత్రం కూడా బాధపడవద్దు. భారమంతా కూడా బాబాగారికి అప్పుచెప్పి ఆ బంధంలో మంచి మార్పు రావాలని కోరుకోండి. తప్పకుండా బాబాగారు మంచి మార్పును తీసుకువస్తారు. మీకు అంతా మంచి జరుగుతుంది. బాబాగారు ఏం చేసినా సరే మీ మంచి కోసమే కదా బిడ్డా. బిడ్డా, నేను ఒక విషయం చెప్పన తల్లి, నువ్వు ఎవరినైతే అంటే నీ భర్తలో మార్పు తేవాలంటే తప్పకుండా ఆలస్యమైనా సరే మార్పు తీసుకువస్తానమ్మా. కానీ నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమించావో వారు నిన్నే వెతుక్కుంటూ వచ్చేలా చేస్తారని మాట ఇచ్చాను కదా బిడ్డా. వారికి నీ మీద ప్రేమ ఉంటే మాత్రమే నేను అలా చేస్తాను తల్లి. ఎందుకో చెప్పన తల్లి, నీ మీద ప్రేమ లేకుండా బలవంతంగా తెచ్చినా సరే ఆయన మళ్ళీ ఏదో ఒక సాకు చెప్పి, అంటే ఆమైనా ఆయనైనా సరే ఎవరైనా సరే ఏదో ఒక సాకు చెప్పి మళ్ళీ నీ జీవితంలోంచి వెళ్ళిపోతారమ్మా. ఆ బాధని నువ్వు తట్టుకోలేవు. కాబట్టి బిడ్డ, మీరిద్దరూ కూడా సంతోషంగా ప్రేమగా అంటే ప్రాణంగా ప్రేమించుకొని ఏదేదో చిన్న చిన్న గొడవల వల్ల విడిపోతే మాత్రం తప్పకుండా ఆ గొడవలన్నీ కూడా పోయి నేను మీ ఇద్దరిని కూడా కలిపే మార్గం అనేది చేస్తానమ్మా. అప్పుడు మీరు జీవితంలో అంటే గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా చూసుకుని సంతోషంగా జీవించండి. అంతే తప్ప నీకు అతనిపై ప్రేమ ఉండి అతనికి నీ మీద ప్రేమ లేకపోతే మాత్రం అతను తిరిగి వచ్చినా సరే వృధానమ్మా. నువ్వు మళ్ళీ మళ్ళీ బాధపడ్డమే తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనందరి ముందుకి తీసుకువచ్చారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.